Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికి శుభం పలుకుతున్నాను ప్రియులారా. దేవుని మందిరానికి రాకుండా, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించకుండా, దేవుని మాట ప్రకారం జీవించకుండా ఆజ్ఞలను అతిక్రమించినప్పటికీ ఆయన కృప మనల్ని వెంటాడుతూ ఉన్నది. కృప మనకు తోడై ఉంటా ఉన్నది ప్రియులారా. అందుకే మనం అందరం దేవదేవుణ్ణి స్తుతించవలసిన వారమై ఉన్నాం. ఈ శుభదినాన్ని కూడా దేవుడు మనకిచ్చిన లేఖన భాగాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆది కాండం తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరవ వచనాన్ని చదువుకుందాం. షేము దేవుడైన యెహోవా స్తుతింపబడునుగాక అని దేవుణ్ణి ఆయన స్తుతిస్తూ ఉన్నాడు. నిజముగా దేవుణ్ణి నమ్ముకున్నటువంటి దేవుని ప్రజలమైన మనము మన పిల్లలను బట్టి దేవునికి మనము స్తుతి చెల్లించే వారముగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. భక్తుడైన నోవహు ఇక్కడ షేము దేవుడైన యెహోవా స్తుతింపబడునుగాక అంటున్నాడు. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రజలమైన మనము, తల్లిదండ్రులుగా ఉంటున్నటువంటి మనం అందరం కూడా దేవుని ఆజ్ఞానుసారంగా మనం నడుచుకుంటూ ఉంటే మన పిల్లలు కూడా దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా ఉంటారు ప్రియులారా. భక్తులైన నోవహు దేవుని నీతి మార్గంలో, సత్య మార్గంలో నడుచుకున్నాడు గనక ఆయన ఆయన ఇంటి వారు కూడా రక్షింపబడినట్లుగా, ఓడలో చేర్చబడినట్లుగా దేవుడు గొప్ప కృపను చూపించాడు. అందుకే మనం అందరం కూడా దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. ఇక్కడ ఒక సందర్భాన్ని మీకు జ్ఞాపకం చేయాలని నేను ఆశపడుతున్నాను ప్రియులారా. భక్తుడైనటువంటి నోవహు తన పిల్లల్ని బట్టి దేవుణ్ణి స్తుతించినట్లుగా ఇక్కడ భక్తుడైనటువంటి అబ్రహాము లింకన్ గారు దేవుని యొక్క అడుగుజాడల్లో నడుస్తూ ఉన్నాడంట. అయితే ఆయన దేవునితో నడుస్తూ ఉన్నాడు, పాపం విడిచిపెట్టాడు, పరిశుద్ధమైన నీతి మార్గంలో నడుచుకుంటూ ఉన్నాడు, దేవునికి మహిమ తెచ్చే పాత్రగా ఉన్నాడు. కానీ అన్నింటిలో ఓడిపోతూ ఉన్నా అంట ప్రియులారా, వాడిపోతూ ఉన్నా అంట. ఎక్కడ చూసినా అన్ని ఫెయిల్యూర్ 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 అవుతా ఉన్నా అంట. ఆ టైంలో ఆయన ఫెయిల్యూర్ ఫెయిల్యూర్ అయ్యి చాలాసార్లు ఆయన పొలిటికల్గా ఉన్నప్పటికీ వాటిల్లో కూడా ఎంపీగా, ఎమ్మెల్యేగా, మరి కౌన్సిలర్గా ఏ ఏ పాత్రల్లో పోషించాడో వాటన్నిటిలో ఫెయిల్యూర్ ఫెయిల్యూర్ ఫెయిల్యూర్, ఓడిపోవడం వాడిపోవడం, ఓడిపోవడం వాడిపోవడం జరుగుతూ ఉందంట ప్రియులారా. అయితే అవన్నీ జరుగుతున్నా కూడా ఆయన ఆగిపోవట్లేదంట. ఓడిపోతున్నా అంటే మరలా మరలా అదే పని, ఏ విషయంలో ఓడిపోయాడో అదే పనే చేస్తూ ఉన్నాడంట. ఎక్కడ ఓడిపోయాడో అక్కడే నిలబడుతూ ఉన్నాడంట. అలాగ ఆయన అన్నింటిలో ఫెయిల్యూర్ ఫెయిల్యూర్ అయిపోయి చివరిసారిగా అమెరికా అధ్యక్షుడయ్యాడంట ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడు తన ప్రజలను అలాగున హెచ్చించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు ప్రియులారా. ఆయన అమెరికా అధ్యక్షుడైన తర్వాత ఆయనకు ఘన సన్మానం చేస్తూ ఉన్నారంట అమెరికా పెద్దలందరూ కూడా. వైట్ హౌస్లో సన్మానం చేయటానికి చేరు వచ్చినటువంటి గొప్ప గొప్ప ఆఫీసర్లు, అధికారులందరూ కూడా దగ్గరకు వచ్చి ఆయనతో ఈ చక్కని మాట అంటూ ఉన్నారంట. ఏమనంటే, అయ్యా మీరు చాలా పేద కుటుంబం నుండి వచ్చానని అంటున్నారు, చాలా కష్టపడి వచ్చానంటున్నారు, చాలా ఓడిపోయాను, చాలా వాడిపోయాను, చాలా తీసివేయబడ్డానని చెప్పుకుంటూ ఉన్నారు. అయితే ఇంత గొప్ప అధికారంలోనికి వచ్చారు మీరు, అమెరికాకి అధ్యక్షుడైపోయారు. కాబట్టి ఈ శుభ సందర్భంలో మీరు ఏమి కోరితే అది మేము తెచ్చిస్తాం. ఈ అమెరికా దేశంలో అతి కాస్ట్ అయినటువంటి బీర్ బాటిల్ మేము తెచ్చాము, సంతోషంగా మీరు స్వీకరించండి అన్నాడు. అంటే లేదు లేదు, నేను అలాంటివి నేను స్వీకరించే వ్యక్తిని కాదు, నేను బీర్ బాటిల్ అట్లాంటివి నేను స్వీకరించను అన్నాడు. సరే, ఈ అమెరికా దేశంలో ఇంకా ఎక్కువ కాస్ట్ ఉన్నటువంటి సిగరెట్ ప్యాకెట్ తెప్పించాము, అదైనా మీరు స్వీకరించండి అన్నారట. అంటే లేదు లేదు, నేను అలాంటివి స్వీకరించను అన్నాడంట. ఇంకేం కావాలయ్యా, ఈ అమెరికా పట్టణంలో, ఈ అమెరికా దేశంలో ఎవరైనా అందమైనటువంటి ఓ చక్కటి కన్యకను తీసుకుని రమ్మంటారా అని అన్నారంట. లేదు లేదు, నేను అలాంటి వాటిని చేసే వ్యక్తిని కాను అన్నాడంట. ఈ ఏంటయ్యా, బీరు తాగమంటే వద్దంటావు, సిగరెట్ తాగమంటే వద్దంటావు, ఏదైనా ఒక అందమైన అమ్మాయిని తెచ్చి ఇవ్వమంటావా అంటే వద్దంటావు, ఇంకేం కావాలి, ఏం చేస్తే మీరు మేమందరము సంతోషపడుతూ మిమ్మల్ని సంతోషపెట్టాలని మేము అనుకుంటూ ఉన్నాం, మీరు ఎందుకు ప్రతిదానికి నేను అలాంటి నేను ముట్టను ముట్టను అని నో చెప్తున్నారు ఏంటి అని అడిగారంట. అప్పుడు ఆ అబ్రహాం లింకన్ గారు ఈ చక్కని మాట చెప్పాడంట. ఎందుకు నేను ఈ పని చేస్తున్నాను, అక్కడ బీర్ బాటిల్ కానీ సిగరెట్ కానీ ఒక బ్యూటిఫుల్ లేడీని కానీ నేను ఎందుకు వద్దంటున్నాను అని అంటే ఆయన ఈ చక్కని మాట చెప్పాడంట. అయ్యలారా వినండి, నా తల్లి మరణావస్థలో ఉన్నది, ఆమెకు నేను ఎటువంటి సహాయం చేయలేకపోయాను, కడుపు నిండా భోజనం పెట్టలేకపోయాను, అమౌంట్ ఇవ్వలేకపోయాను, ఆమెని హాస్పిటల్లో జాగ్రత్తగా చూపించే పరిస్థితి కూడా నా దగ్గర లేదు, ఎందుకంటే నేను చాలా పేదరికంలో ఉన్నాను, అన్నింటిలో ఓడిపోతూ వాడిపోతూ ఉన్నాను. అలాంటి పరిస్థితుల్లో ఆమె మంచం పట్టింది, ఇక మరణమయ్యే పరిస్థితికి వచ్చేసింది. అప్పుడు లింకన్ ఒకసారి రాబిడ్డ నా దగ్గరికి అని నా తల్లి నన్ను దగ్గరికి పిలిచింది. అప్పుడు నా చేతిలో చేయి వేసి, నాయనా మూడు వాగ్దానాలు చేయాలి అని నా తల్లి నన్ను అడిగింది. అంటే ఏంటమ్మా చెప్పు అంటే, నేను చనిపోయినా బ్రతికినా నీవు ఏదో ఒక దినాన నేను అడిగినటువంటి, నేను ప్రార్థించినటువంటి, నేను నమ్ముకున్నటువంటి, నేను ఆధారపడినటువంటి నా రక్షకుడు నా యేసయ్య నిన్ను తప్పకుండా ఏదో ఒక దినాన్ని నిన్ను హెచ్చిస్తాడు, నిన్ను గొప్ప చేస్తాడు. నువ్వు ఇప్పుడు వాడిపోయావు, ఓడిపోయావు, తృణీకరించబడ్డావు, తీసివేయబడ్డావు, కానీ నా దేవుడు ఏదో ఒక దినాన్ని నిన్ను హెచ్చిస్తాడు, నిన్ను గొప్ప చేస్తాడు అని చెప్తూ, ఒకవేళ నిన్ను దేవుడు హెచ్చించి అమెరికా అధ్యక్షుడైపోయినా సరే నువ్వు మాత్రం ఈ మూడు విషయాల్లో నాకు మాట ఇవ్వాలి అని అన్ చెప్పింది నా తల్లి. అప్పుడు ఏంటమ్మా అంటే, ఇదిగో నీవు మరణమయ్యేంత వరకు బీరు కానీ దానికి సంబంధించిన ఏ పదార్థం కూడా నువ్వు పుచ్చుకోకూడదు అని నాకు మాట ఇవ్వని నా తల్లి చేయి చాపింది. అప్పుడు నేను, మా ఎప్పుడు నేను ఎంత ఘనత కలిగినా సరే ఎప్పుడు కూడా నేను అట్టి వాటిని ముట్టనని మాటిస్తున్నానని నా తల్లికి చేతిలో చేయి వేసి నేను మాటిచ్చాను. తర్వాత ఎప్పుడైనా సరే ధూమపానం అనగా సిగరెట్ కానీ, బీడీ కానీ, చుట్టలు కానీ అలాంటి మత్తు పదార్థాలు ఏవి కూడా పుచ్చుకొనని నాకు మాట ఇవ్వని నా తల్లి చేయి చాపింది. ఎప్పటికీ కూడా నేను వాటిని పుచ్చుకోనని నా తల్లికి మాట ఇచ్చాను. తర్వాత మూడవదిగా, నీ భార్య తప్ప పరస్త్రీని కన్నెత్తి చూడనని, వారిని ముట్టనని నాకు చేతిలో చేయి వేసి మాటివ్వమని నా తల్లి కోరింది. కాబట్టి మా నేను చనిపోయేంత వరకు నేను నా భార్యను తప్ప పరస్త్రీని కన్నెత్తి చూడను, వారిని ముట్టనని నీకు మాటిస్తున్నాను అని నా తల్లికి మాటిచ్చాను. ఆమె ఇప్పుడు లేదు, చనిపోయింది. కానీ ఆమెకు మాట ఇచ్చాను నేను. మాట ఇచ్చాను కాబట్టి మాట ప్రకారం నేను నిలిచి ఉంటాను. అందుకే నేను బీరు కానీ, సిగరెట్ కానీ, పరస్త్రీని కానీ ఏది కూడా నేను ముట్టను అని చెప్పాడంట. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. అబ్రహాం లింకన్ గారు ఆ పెద్దలందరి ఎదుట, అమెరికా పెద్దల ఎదుట, అధికారుల ఎదుట, ఆఫీసర్స్ ఎదుట ఆయన ఈ చక్కని మాట చెప్తూ ఉంటే ఆఫీసర్లందరూ ఆశ్చర్యపోయారంట. దేవుడంటే ఎంత భయం ఉంది, ఎంత భక్తి ఉంది. మాట తీసుకున్నటువంటి ఆ తల్లి ఇప్పుడు లేదు, చనిపోయిందామె. అయినా కూడా అబ్రహాం లింకన్ గారికి, దేవునికి నేను మాట ఇచ్చాను, నా తల్లికి మాట ఇచ్చాను, ఎట్టి పరిస్థితుల్లో ఇట్టి వాటిని నేను ముట్టనని ఎంత తీవ్రంగా చెప్తూ ఉన్నాడు, ఎంత ప్రభావంతో చెప్తున్నాడు, ఎంత రోషంతో చెప్తున్నాడు, ఎంత స్థిరముగా నిలిచి ఉన్నాడని అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్స్ అందరూ విస్తుపోయారంట ప్రియులారా. అయితే ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఆ తల్లి ఎలాగున అబ్రహాం లింకన్ గారి దగ్గర మాట తీసుకుందో, దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రజలమైన మనమందరం కూడా ఈలాగున దేవుని ఎదుటను తల్లి తల్లులైనటువంటి వారందరూ కూడా మన పిల్లల్ని ఈలాగున మాట తీసుకొని ఈలాగు మనం పెంచగలిగితే ఇంట బయట సంఘంలో సమాజంలో ఎక్కడున్నా సరే ఆలనాడు భక్తుడైనటువంటి అబ్రహాం లింకన్ గారి ద్వారా అమెరికా దేశంలో ఉన్నటువంటి అధ్యక్షులందరూ కూడా ఆశ్చర్యపోయి దేవుణ్ణి మహిమపరిచినట్లుగా మహిమ తెచ్చే బిడ్డలంగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. తల్లులమైన మనం అందరం కూడా అలాగున మన పిల్లల్ని దేవునికి మహిమ తెచ్చే బిడ్డలముగా పెంచాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. అబ్రహాం లింకన్ గారికి తల్లి ఎలాగున ఈ మూడు విషయాల్లో జాగ్రత్తగా ఉండాలని చెప్పిందో మనం కూడా పాప శాప సంబంధమైన క్రియలన్నిటి నుండి మన పిల్లల్ని తప్పించి, నేను బ్రతికినా చనిపోయినా నాయన ఇలాంటి పనులు చేయనని నాకు మాటివ్వు, దేవునికి వ్యతిరేకంగా జీవించనని మాటివ్వు, అల్లరి పనులు చేయనని, దొంగతనం చేయనని, మోసం చేయనని, ఎవరికి అన్యాయం చేయనని నాకు మాటివ్వు అని దేవుని ఎదుట బిడ్డల్ని పెట్టుకొని మనం మాట తీసుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటాడు. అలాగున దైవ క్రమంలో మనము దేవుని ఎదుట మన పిల్లల్ని పెంచాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. అబ్రహాం లింకన్ గారిని బట్టి దేవునికి మహిమ వచ్చినట్లుగా అలనాడు భక్తుడైనటువంటి నోవహు తన కుమారుడైన షేమును బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు, కనపరుస్తూ ఉన్నాడు. నిజం ప్రియులారా, మన పిల్లల్ని బట్టి మనం దేవునికి మహిమ చెల్లించు, దేవా నా కుమారుని బట్టి నీకు నిండా వందనాలయ్యా, నా కుమార్తెను బట్టి నీకు వందనాలు, ఇంత చక్కటి కుమారుని ఇచ్చినందుకు నీకు వందనాలు, ఇంత చక్కటి కుమార్తెను ఇచ్చినందుకు స్తోత్రాలు, నీ మాట ప్రకారం జీవించే బిడ్డల్ని ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు, నీకు మహిమ తెచ్చే బిడ్డల్ని ఇచ్చినందుకే నీకు స్తోత్రాలు అని దేవుని సన్నిధిలో చేరిన మనం మన పిల్లల్ని బట్టి దేవుణ్ణి మహిమపరిచే వారముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. అలాగూ భక్తుడైన నోవహు దేవుణ్ణి స్తుతించినట్లు అబ్రహాం లింకన్ గారి తల్లిని బట్టి అక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ దేవుణ్ణి మహింపరిచినట్లుగా మన జీవితాలు కూడా ఈలాగున మన పిల్లల జీవితాలు మనం ఉంచేవారముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు స్త్రీలమైన మనందరికీ కూడా అనుగ్రహించాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వాధికారి సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీ స్తోత్రాలు. ఈ శుభదినాన మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకుని ప్రేమించి మీరు ఇచ్చినటువంటి పరలోకపు వర్తమానమునకై స్తోత్రాలు. పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరిన మేమందరం కూడా నిజముగా భక్తులైనటువంటి నోవహు తన బిడ్డల్ని అలాగ పెంచి మీకు మహిమ తెచ్చే బిడ్డలుగా తండ్రి మరి పరలోక రాజ్యం అనేటువంటి ఓడలో చేరే కృపను తన బిడ్డలకు మీరిచ్చి భక్తుడైన నోవహు దేవుణ్ణి స్తుతించినట్లుగా కృప చూపించిన దేవా మీకు స్తోత్రాలు. అబ్రహాము లింకన్ గారిని బట్టి అమెరికాలో ఉన్నటువంటి అధ్యక్షులందరూ, పెద్దలందరూ, ఆఫీసర్లందరూ కూడా దేవుణ్ణి మహిమపరచినట్లుగా ఆయన చక్కటి తండ్రి తీర్మానాలు నెరవేర్చినందుకై నా తండ్రి దానిని బట్టి తల్లి ఇచ్చినటువంటి సూచనలను బట్టి తండ్రి తల్లి మాటకు అబ్రహాం లింకన్ ఎలాగో తల వంచెనో మీ సన్నిధిలో చేరిన మా ప్రియబిడ్డలందరూ కూడా తల్లిదండ్రులకు విధేయులై మీ మాట ప్రకారం జీవించి పాపానికి, లోకానికి, శరీరానికి, సాతానుకు చోటు ఇవ్వకుండా మిమ్మల్ని మహిమపరిచే భాగ్యం ఇచ్చి మహిమ కార్యం జరిగించి మేలుతో తృప్తిపరచమని ప్రార్థిస్తూ శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు, స్తోత్రములు, వందనములు చెల్లించుకుంటూ అలాగూ తండ్రి అబ్రహాం లింకన్ గారి తల్లి వలె మీ సన్నిధిలో చేరిన మేమందరం కూడా తల్లులైన వారందరూ కూడా అలాగూ పిల్లల్ని పెంచునట్లుగా మీ మహాకనికరమును మీ కృపలో నుండి ప్రతి బిడ్డకు అనుగ్రహించి మేలుతో తృప్తిపరచమని దీవించమని ప్రార్థిస్తూ అలాగూ ప్రార్థనా పరులై విశ్వాసవీరులై వాక్యపు వెలుగులో స్థిరబుద్ధి కలిగి మీ కొరకు బ్రతుకున్నట్లుగా మనందరిని ఆయత్తపరుస్తూ మహిమ పొందుమని దీవించుమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.